అలాగే వేదిక పైన ఉన్న మనందరికీ పెద్దలు పూజ్యులు కె ప్రభాకర్ గారికి, అలాగే జ్ఞానేశ్వర్ గౌడ్ గారికి, రాముకి, నా సోదరుడు బుద్ధ ఫణితేజ్ మాధవ్కి, నా సోదరుడు నిఖిల్ బాబుకి, అలాగే బలరామన్నకి, మహీధర్కి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా ఈ రోజు ఏదైతే ఈ ర్యాలీకి అందరూ వచ్చారో ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు చెప్తున్నాను. సోదరులారా, రెండే రెండు మాటలు చెప్తాను, మీ సమయం ఎక్కువ తీసుకోను. ఇదే ప్రచార రథం పైన వాళ్ళు కూడా ఒక ర్యాలీ పెడతారు. మీరు ఒకటి నోటీస్ చేయాలా, ఇలాంటి ప్రచార రథం పైనే ఈ రోజు ఈ ప్రచార రథం పైన అన్ని కులాలకి చెందిన వాళ్ళు ఉన్నాం. రెడ్లు ఉన్నాం, గౌడ్లు ఉన్నాం, వాల్మీకిలు ఉన్నాం, సాయిబులు ఉన్నాం, బలిజ ఉన్నాం, ప్రతి ఒక్కరు కూడా ఉన్నాం. వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఒకటే ఒక సామాజిక వర్గం వాళ్ళు పైన నిలుచుకొని మాట్లాడడం జరుగుతుంది. పెత్తనం మరి నడపడానికి వాళ్ళు ఆలోచించుకునే ప్రజలు ఉన్నారు. అవునా కాదా సోదరులారా? మరి దయచేసి మీ అందరు కూడా బాగా ఆలోచించుకొని, ఇంకా 5 రోజులు ఉన్నాయి. మనం ర్యాలీలు చేసుకున్నాం, ఇంటింటి ప్రచారాలు చేసుకున్నాం. ప్రతి ఒక్కటి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఇక్కడ నుంచి 500 జీపులు రావడం అది ఒక విశేష కారణం అది. మరి ఇంత బ్రహ్మాండంగా ఉన్న మన వెల్దుర్తి మండలం ఎందుకు భయపడతారో నాకు ఇప్పుడు కూడా అర్థం కాదు. ఎందుకు భయపడతారు? మనం వెల్దుర్తిలో ట్యాంక్ మనం కడితే కలర్ వాళ్ళు కొట్టించుకొని ఓపెనింగ్ వాళ్ళు చేస్తారు.
బ్రిడ్జ్ మనం తీసుకుని వస్తే కట్టించడం స్టార్ట్ చేస్తే వచ్చి ఓపెనింగ్ వాళ్ళు చేస్తారు. హాస్పిటల్ మనం కడితే ఓపెనింగ్ వాళ్ళు చేస్తారు. వాళ్ళు చిత్తశుద్ధితో ఏ పని చేస్తారో నాకు ఈ రోజు జవాబు చెప్పాలా అని చెప్పి సభాపూర్వకంగా అడుగుతున్నాను. వాళ్ళు చేసే పని ఏంటంటే శాండ్ దందా, లిక్కర్ దందా, మటకా, ఇంకా ఏమన్నంటే భూ కబ్జాలు, ఇలాంటివన్నీ చేసుకుంటా. మరి ఇంకొకసారి నాకు ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి ఆమె మరి వస్తుంది. దయచేసి మీరందరూ కూడా ఎవరు పట్టించుకోకండి. అట్లాంటి దోమలు ఈగలు అన్నీ వస్తూనే ఉంటాయి. మనం దయచేసి మనం చంద్రన్నకి వెళ్ళి చూడాలా. 100% వచ్చేది చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆధ్వర్యంలో మరి ఏదైతే ప్రాజెక్టులు అన్ని ఆగిపోయినాయో, ఏవైతే పెద్ద ఆయన ప్రాజెక్టులు తీసుకొని వచ్చారో, ఏవైతే ఆగిపోయినాయో ఆ ప్రాజెక్టులు ప్రతి ఒక్కటి కూడా మనం మరి పికప్ చేసుకొని ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్క చెరువుకి మనం నీళ్ళు ఇచ్చుకుంటా, ప్రతి ఒక్క రైతన్నకి మనం సాగునీరు ఇచ్చి ఎకరానికి ఎకరానికి కూడా మనం బంగారం పండించుకుంటే తట్టు చేస్తామని చెప్పి సభాపూర్వకంగా హామీ ఇస్తున్నాను. మరి ఇందాక సోదరుడు జ్ఞానేశ్వర్ గారు చెప్పేట సూపర్ 6 ప్రోగ్రాంలు అన్ని కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. ప్రతి ఇంటికి అది చేరేటట్ల అది బాధ్యత మేము తీసుకొని 100% గా మేము చేస్తాము. మరి దీంట్లో మరి ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ పక్షపాతులు ఎవరన్నా ఉంటే దయచేసి మీరు అందరూ ఆలోచించండి. అది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ప్రోగ్రామ్. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాదిరి నీకు మోటార్ సైకిల్ ఉంది, నీకు కట్ చేస్తాము పెన్షన్, నీకు కారు ఉంది, నీకు ఇది రాదు అని చెప్పి అట్లాంటి ఏముండదు. ప్రతి ఒక్కరికి ఒక ఓటు, ఇంకా మీ వాడినైనా శ్యాంబాబుకి మీరు ఒక ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
విధంగా ఉంది, నిజంగా ఆ విధంగా ఉంది. ఏ పార్టీ కూడా ఇంత పెద్ద ర్యాలీని కూడా నిర్వహించలేదు. ఇది చూసి వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తాలా అని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. మరి ముఖ్యంగా ఆలోచన చేస్తే కొన్ని స్కీముల గురించి అందరు కూడా చెప్పడం కూడా జరిగింది. నీకు ముఖ్యంగా చెప్పాల్సింది ల్యాండ్ స్కీమ్ గురించి, ల్యాండ్ యాక్ట్ గురించి మీకు చెప్పాలా. మరి ఈ మధ్య జగన్ గారు, జగన్ ప్రభుత్వము ల్యాండ్ యాక్ట్లో మరి కొత్తగా యాక్ట్ తీసుకొని రావడం జరిగింది. మన ఇంట్లో పాస్ పుస్తకాలు ఉంటాయమ్మా. మన తండ్రి, మన తాత, మన జేజి నాయన, మన వాళ్ళు సంపాదించినటివి మన పేర్లు ఉంటాయి, మన ఫోటోలు ఉంటాయి. అదేదో మన కుటుంబంలో జన్మించినట్టు, ఆయన మన కుటుంబంలో పుట్టినట్టు అంటే ఒక ఆఫీసర్ పర్మిషన్ తీసుకోవాలా. అది ఎంత అన్యాయమో ఒక్కసారి ఆలోచన చేయండి అని చెప్పి. మరి ఈరోజు వాళ్ళ దృష్టి అంతా కూడా మరి మైనింగ్ పైన, లేదా సరాయి పైన, లేదా ఈ యాక్ట్ రాకముందు కూడా కొన్ని విషయాలు చెప్తా.
లేదు, ఇదెందుకబ్బా ఇల్లు ఈడ కొనడము ఇదంతా అని బయట ఊరు బయట ప్లాట్లు వేసుకుందామని ప్లాట్లు వేస్తే ప్లాట్లకు కూడా డబ్బులు ఇవ్వాలా? ఇదంతానా? ఒక్కరికి ఇవ్వాలంటే సరే, మరి కొడుకుకి ఇవ్వాలా, బావకి ఇవ్వాలా, ఆమెకి ఇవ్వాలా? ఎట్లా ఎంత దారుణం. మనం మార్కెట్కి పోతే కూరగాయలు కూడా మంచివి, ఏది తాజావి కోరుకుంటాము. మరి మీకు పనికొచ్చే యువకులు తాజా కూరగాయలు లాంటి వాళ్ళని, అవన్నీ పుచ్చిపోయిన వంకాయలు. సో 5 ఏళ్ళని మనల్ని రక్షించి మన ఎంపడి ఉండి మనకి చేదోడు వాదోడుగా ఉన్న కుటుంబాలను మీరు ఆశించాలి. కానీ మరి ఏదో ఈడ మనకి దగ్గర ఉన్నారా అనేది కాదు, దగ్గర ఉన్నా కానీ ముగ్గురిని మెయింటైన్ చేయాలని కష్టం. కాబట్టి ఇక్కడ శ్యాంబాబుని మన అత్యంతగా మెజార్టీతో మీరు గెలిపించాల్సిన బాధ్యత కూడా మీ అందరూ ఉంది. అక్క మన అక్క ఒక్కసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా, మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యనే మీకోసం మహిళా శక్తి అనేసి సూపర్ 6లో మొట్టమొదటగా మీకోసమే మరి సంవత్సరానికి 3 సిలిండర్లు ఇచ్చే విధంగా కూడా పథకం పెట్టారు. అదేవిధంగా అమ్మఒడి ఆయన 15,000 ప్రకటించి 14,000 నుండి 13,000, 12,000 లాస్ట్కు ఎత్తేయడమే జరిగింది. అది ఇంట్లో ఒకరికే ఒకరికి అంట. చంద్రబాబు నాయుడు అట్లా చెప్పడంలే, మీ ఇంట్లో ముగ్గురున్నా కానీ 15,000 నేను ఇస్తాను, మీ పిల్లల్ని చదివించుకోండి అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. అంతేకాదు, పెళ్లి కాని పిల్లలు ఉంటే 18 వయసు మళ్ళీ వచ్చిన వాళ్ళకి 1500 పింఛను ఇచ్చే కార్యక్రమాన్ని కూడా పెట్టారు. అదేకాక బీసీ మహిళలు ఎవరైనా 50 ఏళ్ళు దాటితే వాళ్ళకి 4,000 పింఛన్లు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అని తెలియజేస్తున్నాడు. మరి రోజు అంతేకాకుండా వాళ్ళకి ఉచిత భజన మనం చాలా మంది చూస్తుంటాం. పండగలు వస్తుంటే గిండగలు వస్తుంటే పాపం భార్య పుట్టింటి గుడ్లు వచ్చేసి ఏమే పుట్టింటికి పోయేస్తానంటే మొగుడు సీరియస్గా చూసి.